ఓం నమః శివాయ. అసలు దేవుడంటేనే నమ్మకం లేని ఒక నాస్తికుడు శివరాత్రి రోజు చేసిన ఈ చిన్న పని వల్ల ఆ భోళాశంకరుడే ప్రత్యక్షమవుతాడు. అదేంటో ఇప్పుడైతే చూసేద్దాం. ఒక ఊరిలో ఒక సాధువు ఉండేవాడు. అతను రోజు శివాలయానికి వెళ్ళి దీపం అయితే వెలిగించేవాడు. అదే ఊరిలో ఒక నాస్తికుడు కూడా ఉండేవాడు. పని కోసం పక్క ఊరికి వెళ్ళేవాడు. అతడు వెళ్ళేటప్పుడు సాధువు పెట్టిన దీపాన్ని ఆర్పి వెళ్ళేవాడు. అది చూసిన సాధువు దీపాన్ని అలా ఆర్పకూడదు, తప్పు అని చెప్తాడు. కానీ నాస్తికుడు వినడు. అలా రోజూ చేస్తాడు. ఒకరోజు సాధువుకి బాగా కోపం వచ్చి, నువ్వెంత పెద్ద తప్పు చేస్తున్నావు తెలుసా అని బాగా తిడతాడు. కానీ నాస్తికుడు, నేను చేసేది తప్పు అయితే ఆ శివయ్యనే ఆపమని చెప్పు అని అంటాడు. ఒకరోజు శివరాత్రి. ఆ రోజు ఊరిలో పెద్ద కుండపోత వాన పడుతుంది. అది చూసి సాధువు ఈ వర్షంలో వెళ్ళడం ప్రమాదమని రేపు వెళ్ళి దీపం పెడతానని అనుకుంటాడు. కానీ ఆ నాస్తికుడు అంత వానలో కూడా దీపాన్ని ఆర్పడానికి వస్తాడు. గుడిలో చూసేసరికి దీపం పెట్టి ఉండదు. సాధువు కూడా ఇంకా రాలేదు. వర్షం కదా, ఆలస్యంగా వస్తాడు కాబోలు అని అనుకుంటాడు. నేను మాత్రం నా నియమం తప్పను, దీపం ఆర్పేసే వెళ్తాను అని అక్కడే కూర్చొని ఉంటాడు. ఎంత చూసినా ఇంకా రాడు. చీకటి కూడా పడిపోయింది. ఇంకా నాస్తికుని కోపం వచ్చి, సాధువు రాకపోతేనేం, నేను ఈరోజు దీపాన్ని నేనే వెలిగించి నేనే ఆర్పేస్తా అనుకుంటూ దేవుడి దగ్గరికి వెళ్ళి దీపం వెలిగించాడు. దీపం వెలిగించగానే ఒక్కసారిగా మెరుపు వచ్చి ఆ భోలా శంకరుడు ప్రత్యక్షం అవుతాడు. అది చూసిన నాస్తికుడు రెండు చేతులు జోడించి దండం పెడతాడు. ఆ సాధువులో లేని శ్రద్ధ నీలో ఉంది, అది చూసి నేను ముగ్ధుడనయ్యాను అని చెప్పగానే నాస్తికుడి కళ్ళలో నీళ్లు తిరిగాయి. శివయ్య పాదాల మీద పడతాడు. అప్పుడు నాస్తికుడు గొప్ప శివభక్తుడిగా మారతాడు. ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.